ఇది ఖచ్చితంగా మీ ఓటమి కాదు, ఇది మనల్ని నమ్మించి నట్టేట ముంచిన ప్రభుత్వాల వైఫల్యం. ఇది మన ఆశలతో, మన భవిష్యత్తుతో ఆడుకున్న రాజకీయ వ్యవస్థ చేసిన ద్రోహం. మెగా డిఎస్సి పేరుతో ప్రభుత్వం ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఒక పెద్ద మోసం. ఉపాధ్యాయ సంఘాల అంచనా ప్రకారం రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులు సుమారు యాభై వేలు, కనీసం ఇరవై మూడు వేల నుండి ఇరవై నాలుగు వేలు ఖాళీగా ఉన్నాయని నివేదికలు చెబుతున్నా ప్రభుత్వం భర్తీ చేస్తున్నది అందులో సగం మాత్రమే. రాష్ట్రంలో ఉన్న వాస్తవ అవసరానికి ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కు ఏమాత్రం పొంతన లేదు. ఇది నిరుద్యోగుల పాలిట శాపం. నాలుగు పాయింట్ ఏడు లక్షల మందికి పైగా అభ్యర్థులు పరీక్ష రాస్తే సగటు ప్రతి ఇరవై తొమ్మిది మందిలో కేవలం ఒక్కరికి మాత్రమే ఉద్యోగం. ఇది పోటీ కాదు, ఇది ప్రభుత్వం సృష్టించిన ఒక జూదం. ఈ దారుణం ఈ ప్రభుత్వంతో మొదలైంది కాదు. ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు గత వైసీపీ ప్రభుత్వం హడావిడిగా ఆరు వేల ఒక వంద పోస్టులతో ఒక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. అది నిరుద్యోగుల మీద ప్రేమతో కాదు, కేవలం ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలనే ఏకైక దురుద్దేశంతో చేసిన ఒక నీచమైన ఎత్తుగడ. ఈ